Hi, this is Anu. ఈరోజు మనం స్వెట్ అంటే చెమట గురించి మాట్లాడుకుందాం. మనము ఈ రోజుల్లో చూసుకుంటే చాలా మందికి ఎక్కువగా చెమట అనేది కొంతమందిలో బాగా చూస్తుంటాము, కొంతమందిలో అసలు చెమట పట్టని వాళ్ళు కూడా ఉన్నారు. సో అయితే ఈ చెమట అనేది అరచేతుల్లో, అరికాళ్ళల్లోనే ఉంటుంది. మనం ఎక్కువగా చూసుకుంటే స్టూడెంట్స్లో. సో ఏంటంటే వీళ్ళకి అరచేతుల్లో, అరికాళ్ళల్లో చెమట రావడం, ఏదైనా ఎగ్జామ్స్ రాస్తున్నా కూడా ఆ పేపర్ మొత్తం కూడా తడిగా అయిపోవడం, అండ్ ఏమైనా డయాగ్రామ్స్ అలా వేస్తున్న ఎగ్జామ్స్ టైంలో అవి మొత్తం చెరిగిపోవడం ఇలా చూస్తూ ఉంటాము. అండ్ కొంతమంది స్లిప్పర్స్ వేసుకున్నప్పుడు కూడా ఆ స్లిప్పర్స్ జారిపోతూ ఉంటాయి చెమటకి. అంత ఎక్కువగా వీళ్ళకి ఈ స్వెట్ అనేది వస్తుంది. స్వెట్ అంటే చెమట అండి. అయితే సో ఈ చెమట ఇలా ఎక్కువగా రావడం వల్ల ఏమన్నా ప్రాబ్లం ఉందా, మీకు ఏమన్నా హార్మ్ఫుల్ ఉందా, లేదు అంటే ప్రాబ్లం ఏమీ లేదా అని చాలా మంది ఒక వీడియోలో నాకు కామెంట్స్ పెట్టున్నారు. నార్మల్గా చంకల్లో, అరచేతుల్లో, అరికాళ్ళలో కొంతమందికి ఈ ప్లేసెస్లో మాత్రమే చెమట అనేది వస్తుంది. అండ్ కొంతమందిని చూసుకుంటే టోటల్ బాడీ అంతా కూడా చెమట కారిపోతూ ఉంటుంది. ఇదొకటి. అయితే నార్మల్గా మీకు ఇలా అసలు చెమట అరచేతుల్లో, అరికాళ్ళలో అండ్ చంకల్లో మాత్రమే ఎందుకు ఈ చెమట ఉంటుంది అని అంటే టెన్షన్. ఫర్ ఎగ్జాంపుల్ ఇలా బాడీ అంతా ఎందుకు కొంతమందికి ఓన్లీ ఈ 3 ప్లేసెస్లోనే ఎందుకు చెమట పడుతుంది అని అంటే, మనము ఫర్ ఎగ్జాంపుల్ ఎగ్జామ్కి వెళ్ళాలనుకోండి. సో ఆ ఎగ్జామ్ ఎలా ఉంటుందో, సో అక్కడ మనకి ఎగ్జామ్ టైం అయిపోతుందేమో అన్న టెన్షన్ పడుతూ ఉంటారు చాలామంది. కొంచెం ఎక్కువగా భయస్తులు ఉంటారు కొంతమంది వాళ్ళు. సో అటువంటి వాళ్ళకి ఏమవుతుంది అంటే ఆ టైంలో బ్లడ్ సర్క్యులేషన్ బాగా పెరిగిపోతుంది. సో బ్లడ్ సర్క్యులేషన్ పెరగటంతో పాటు బాగా టెన్షన్కి వెళ్ళిపోతూ ఉంటారు, బాగా చెమటలు పట్టేస్తూ ఉంటాయి, ఓవర్గా రియాక్ట్ అవుతూ ఉంటుంది బ్రెయిన్ అండ్ బ్లడ్ సర్క్యులేషన్ కూడా ఓవర్గా వీళ్ళకి అవుతూ ఉంటుంది. సో అలా బ్లడ్ సర్క్యులేషన్ ఓవర్గా అయినప్పుడు, ఆ బ్లడ్ సెల్స్ ఓవర్గా రియాక్ట్ అయినప్పుడు ఏమవుతుంది అంటే, సో ఏదైతే అడ్రినల్ గ్లాండ్ ఉంటుందో, మనకి అడ్రినల్ అనే ఒక గ్రంథి ఉంటుంది. సో ఆ అడ్రినల్ గ్లాండ్లో నుంచి మనకి కొన్ని హార్మోన్స్ రిలీజ్ అవుతాయి. సో ఏం hormones? Cortisol and adrenal, non adrenal అనే హార్మోన్స్ అనేవి రిలీజ్ అవుతాయి. సో ఈ హార్మోన్స్ ఏంటి అని అంటే, ఈ బ్లడ్ ప్రెషర్ ఒత్తిడికి ఈ హార్మోన్స్ ఎక్కువగా రిలీజ్ అయిపోయి, సో ఈ హార్మోన్స్ రియాక్షన్ వల్ల వీళ్ళకి బాగా చెమటలు పట్టేయడం, చంకల్లో, అరచేతుల్లో, అరికాళ్ళల్లో ఇలా వస్తూ ఉంటుంది. అంటే మనము టెన్షన్ పడడం వల్లనే కదా మనకి ఈ విధంగా మన నర్వస్ అనేవి ఓవర్గా రియాక్ట్ అయ్యాయి. సో ఇలా ఈ నర్వస్ ఓవర్గా రియాక్ట్ అవ్వడం వల్లే కదా మనకి సో ఈ అడ్రినల్ గ్లాండ్ నుంచి cortisol and adrenal and non adrenal అనే హార్మోన్స్ రిలీజ్ అయ్యి, సో ఆ హార్మోన్స్ ఓవర్ యాక్షన్ వల్ల మనకి ఈ చెమటలు ఎక్కువగా పడుతున్నాయి. సో దీన్ని మనం ఇలా ఈ హార్మోన్స్ మనం బ్యాలెన్స్ చేసుకుంటూ ఎటువంటి టెన్షన్ లేకుండా పీస్ఫుల్గా ఓకే అనని మనకు మనం సెల్ఫ్ మోటివేట్ చేసుకుంటూ, సెల్ఫ్ కౌన్సిలింగ్ చేసుకుంటూ, కొంచెం ధైర్యంగా ఎటువంటి గజిబిజి ఒత్తిడి లేకుండా, భయం లేకుండా ఇలా చేస్తూ ఉంటే మీకు ఈ ప్రాబ్లం అనేది ఈ అరచేతుల్లో, అరికాళ్ళల్లో అండ్ చంకల్లో ఈ చెమటలు అనేది కొంచెం రాకుండా ఉంటాయి. ఇది ఒకటి. అండ్ ఇంకొకటి చూసుకుంటే కొంతమంది ఇలా చూసుకుంటే అరచేతుల్లో, అరికాళ్ళల్లో బాగా చెమటలు వస్తున్నాయి అని చెప్పి బొటాక్స్ అనే ఇంజెక్షన్స్ కూడా చేయించుకుంటున్నారు. సో ఈ ఇంజెక్షన్స్ ఏంటి అంటే వాళ్ళకి సమ్ పీపుల్స్లో చూసుకుంటే రేర్లీ, అది కూడా నాకు వచ్చిన పేషెంట్లో మాట్లాడుకుంటే రేర్గా వాళ్ళకి మళ్ళీ అగైన్ స్వెట్ రాకుండా ఉండడం. బట్ చాలా వరకు వన్స్ ఇంజెక్షన్ చేయించుకున్నా కూడా సెకండ్ టైం మళ్ళీ వీళ్ళకి ఈ స్వెట్ వచ్చే ఛాన్స్ అనేది ఉంటుంది, అంటే ఈ చెమట వచ్చే ఛాన్స్ అనేది ఉంటుంది. సో అలాంటప్పుడు వీళ్ళు చేయాల్సింది ఏంటి అంటే ఈ టెన్షను, ఈ ఎప్పుడు డిప్రెషన్లోకి వెళ్ళడం, ఎక్కువగా ఆలోచించడం, ఎలా వస్తుందో రిజల్ట్, నేను ఎలా రాస్తాను, ఆ పేపర్ ఎలా ఉంటుందో, అందులో క్వశ్చన్స్, సో నాకేమన్నా మార్క్స్ తక్కువ వస్తే మా ఫ్యామిలీ ఏమైనా నన్ను తిడతారేమో, సో నా లైఫ్ ఏమన్నా ముందుకు వెళ్ళదేమో, నా కెరీర్ నేను డెవలప్ చేసుకోలేనేమో అని చాలామంది, అంటే నేను ఎగ్జామ్స్ బాగా రాయకపోతే నాకు ఇష్యూస్ అన్నీ ఉంటాయేమో, మా రిలేషన్స్కి ఇలా మార్క్స్ వస్తే వాళ్ళు బాగుంటారు, బట్ వాళ్ళకన్నా తగ్గితే నా పరిస్థితి ఏంటి, నన్ను ఎలా ట్రీట్ చేస్తారు, like that family or neighbours, ఎవరైనా తెలిసిన కొలీగ్స్ వీళ్ళంతానని ఒక్కసారి వీళ్ళు ఓవర్గా థింక్ చేస్తూ, ఓవర్గా థింక్ చేస్తూ ఉంటారండి. సో మరీ ఇంత ఎక్కువగా థింకింగ్ చేయకూడదు. మీ దగ్గర మీరు బాగా చదువుకొని మీ దగ్గర స్కిల్స్ ఉంటే ఇప్పుడు కాకపోతే నెక్స్ట్ ఛాన్స్ అనేది ఉంటుంది. సో ఈ టెన్షన్స్ ఏమి పడకుండా పీస్ఫుల్గా ఉంటేనే మనం అనుకున్న దానికి రీచ్ అవుతాము. టెన్షన్ పడితే అసలు అవ్వలేమండి. ఇదొకటి. అండ్ మనము ఈ స్ట్రెస్ తగ్గించుకోవాలి అన్నా, ఈ చెమటలు ఇలా మనకి పట్టకుండా ఉండాలి అన్నా న్యాచురల్లీ మేము అడ్వైస్ చేసేది ఏంటి అంటే యోగా, మెడిటేషన్, సమ్ ముద్రాస్ అనేవి చెప్తాము. అండ్ ఇంకొకటి వచ్చేసి కొన్ని ఆయిల్,
Incoming call from Prasad Mamidi identified by Truecaller.
ఇంకొకటి వచ్చేసి కొంతమందికి అయితే ఆయిల్ థెరపీస్ కూడా చెప్తాము. సో ఆయిల్ థెరపీస్ అంటే ఏంటి అని అంటే లైక్ that మనము ఇంట్లోనే మనకి ఆముదం అనేది బాగా దొరుకుతుంది, అంటే క్యాస్టర్డ్ ఆయిల్. సో అయితే ఈ ఆముదము, అది కూడా చిట్ట ఆముదము అని మనకి బయట గానుగలో దొరుకుతుంది. ఈ ఆముదంలో లైట్గా మనం కొంచెం పసుపు వేసి అరిచేతులకి అరికాళ్ళకి బాగా మసాజ్లా చేసుకొని ఉదయాన్నే ఒక 10 నిమిషాలు ఎండలో కనుక మీరు టైం స్పెండ్ చేసి ఆఫ్టర్ మీరు బాత్ చేసినట్లయితే, స్నానం చేసినట్లయితే ఈ ప్రాబ్లం అనేది మీకు చాలా వరకు క్యూర్ అవుతుంది. సో ఫస్ట్ మీరు టెన్షన్ అండ్ భయము, ఓవర్ థింకింగ్ ఇవన్నీ తీసేసుకొని చక్కగా పీస్ఫుల్గా నేను రీచ్ అవుతాను అనని మీకు మీకు ధైర్యం చెప్పుకుంటే ఏ డాక్టర్ అవసరం లేదు, మీకు ఏ మెడిసిన్ అవసరం లేదు, ఏ ఇంజెక్షన్స్ అవసరం లేదు. పీస్ఫుల్గా మీరు అనుకున్న గోల్ని రీచ్ అవుతారు. అండ్ ఈ స్వెట్ ప్రాబ్లం కూడా తగ్గిపోతుంది. Thank you.